ఏపీలో పదేళ్ల క్రితం రాష్ట్ర విభజనతో కుదేలైన కాంగ్రెస్ పార్టీ తిరిగి తమ పార్టీకి చెందిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి కుమార్తెకు పార్టీ పగ్గాలు అప్పగించడం ద్వారా పునర్వైభవం కోసం ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా వైఎస్ షర్మిలకు పీసీసీ పగ్గాలు అప్పగించడం ఖాయమైపోయింది. దీనిపై కాంగ్రెస్ అధిష్టానం అధికారిక ప్రకటన ఒక్కటే మిగిలింది. ఇది కాస్త వచ్చేస్తే ఇక ఏపీలో ys Jagan versus YS Sharmila పోరు ఖరారవుతోంది. ఏపీలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న వైసీపీ అధినేత సీఎం ys jagan ఇప్పటివరకు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, జనసేనను లైట్ తీసుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో chandrababu, pawan kalyan కలిసి వచ్చినా తమకు ఎదురులేదని భావిస్తున్నారు. కానీ చెల్లెలు వైఎస్ షర్మిల రేపు ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపడితే మాత్రం లైట్ తీసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉండకపోవచ్చు. గతంలో వైసీపీ గౌరవాధ్యక్షురాలిగా ఉన్న తల్లి విజయమ్మ తెలంగాణలో సొంత కుంపటి పెట్టుకున్న చెల్లెలు షర్మిల వద్దకు వెళ్లేందుకు నిర్ణయించుకోగానే ఆ పదవి నుంచి రాజీనామా చేయించేసిన ys jagan ఇప్పుడు స్వరాష్ట్రంలో తిరిగి అదే చెల్లెలు తనకు పోటీగా వస్తే ఏం చేయబోతున్నారనేది ఆసక్తి రేపుతోంది. అలాగే ఒకప్పుడు తన కుమారుడు ys jagan రాజకీయంగా కుదురుకునే వరకు ఏపీలో వైసీపీనే అంటిపెట్టుకుని ఉన్న విజయమ్మ కుమార్తె షర్మిల ysrcp పెట్టగానే తన అవసరం ఉందంటూ వెళ్లిపోయారు. ఇప్పుడు తిరిగి షర్మిల ఏపీకి వస్తే ఆమె ఏం చేయబోతున్నారనే చర్చ మొదలైంది. ys Jagan versus YS Sharmila పోరు మొదలైతే పిల్లలిద్దరిలో ఎవరిని సమర్థించినా మరొకరికి ఇబ్బందికర పరిస్థితులు తప్పవు కాబట్టి ఇద్దరికీ దూరంగా హైదరాబాద్లోనే ఉండిపోవటం వైఎస్ విజయమ్మ ముందున్న తొలి ఆప్షన్. లేదంటే కొడుకు జగన్ ఎలాగో రాజకీయంగా కుదురుకున్నాడు కాబట్టి రాజకీయాల్లో ఓనమాల దశలోనే ఉన్న కుమార్తెకు ప్రస్తుతానికి అండగా ఉండాలని భావిస్తే మరో సమీకరణం తెరపైకి వచ్చినట్టే. ఈ రెండు ఆప్షన్స్లలో విజయమ్మ ఒకటి ఎంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి జగన్ వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపై అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇచ్చి కొత్త ఇన్ఛార్జీలను ఖరారు చేస్తున్నారు. రాయలసీమ జిల్లాలో రెండు వేల పంతొమ్మిది తరహాలో పట్టు కొనసాగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెండు లోక్సభ సీట్లతో పాటుగా జిల్లాలోని పలు అసెంబ్లీ సిట్టింగుల మార్పుపైన కసరత్తు పూర్తి చేశారు. మంత్రి ఉషశ్రీ సీటు మార్చారు. చూస్తుంటే ముఖ్యమంత్రి సిట్టింగుల్లో మార్పుల కసరత్తు తుది దశకు చేరుకుంది. అధికారికంగా పదకొండు సీట్లలో మార్పులు ప్రకటించిన వైసీపీ గోదావరి జిల్లాలోనూ మార్పులకు సిద్ధమైంది. ప్రకాశంలో మార్పులపైన ప్రస్తుతం కసరత్తు జరుగుతోంది. ఈ సాయంత్రానికి విశాఖ జిల్లాలో సీట్ల ఖరారుపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనంతపురం జిల్లాలో వైసీపీ కేవలం రెండు స్థానాలే కోల్పోయింది. టీడీపీకి పట్టు ఉన్న జిల్లా కావటంతో జగన్ రెండు వేల పంతొమ్మిది తరహాలోనే పట్టు కొనసాగించాలని భావిస్తున్నారు. అందులో భాగంగా స్థానికంగా సామాజిక సమీకరణాల ఆధారంగా సీట్లలో అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. అనంతపురం జిల్లాలోని రెండు లోక్సభ సీట్లలో సిట్టింగ్ ఎంపీలను మార్చడం ఖాయంగా కనిపిస్తోంది. అనంతపురం ఎంపీగా మాజీ మంత్రి శంకర్నారాయణ పేరు దాదాపు ఖరారైంది.
ఆయన నియోజకవర్గం పెనుకొండను ప్రస్తుతం మంత్రి ఉషశ్రీ చరణ్కు కేటాయించారు. ఇందుకు మంత్రి అంగీకరించారు. పెనుకొండ సీటుపైన ఈ సాయంత్రం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. హిందూపురం సిట్టింగ్ ఎంపీ గోరంట్ల మాధవ్కు ఈసారి సీటు డౌన్గానే కనిపిస్తోంది. ఆయన స్థానంలో హిందూపురం లోక్సభ సీటును బోయవర్గానికి చెందిన కర్ణాటక మాజీ మంత్రి శ్రీరాములు సోదరి శాంతమ్మ పేరు పరిశీలిస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. తుది కసరత్తు తర్వాత అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసి ఈ రెండు స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. ఇక సింగనమలలో సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి సీటు లేనట్టే. కొత్తగా మాజీ పోలీస్ అధికారి పేరు రేసులోకి వచ్చింది. పెనుకొండలో పోటీ చేయడం తన బాధ్యత అని, వైసీపీ అధిష్టానం చెప్పిన దానికి కట్టుబడి ఉంటున్నా అంటూ మంత్రి ఉషశ్రీ చరణ్ స్పష్టం చేశారు. Kadiri M L A Siddha Reddy, Penukonda M L A Shankarnarayana, Madakasira M L A తిప్పేస్వామితో నియోజకవర్గాల మార్పుపై చర్చించినట్టు సమాచారం. ఎంపీ రంగయ్యను ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయించే అవకాశాలు ఉన్నాయి. ఇక చూడాలి మరి ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో.